నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవడానికి వీల్లేదు. ఎప్పుడు కూడా నాకు నేను చావాలి, చస్తాను, చచ్చిపోవాలి అనే పదాలు నువ్వు వాడొద్దు. ఎందుకంటే నీతో నాకు పని ఉంది. ఒకవేళ పని లేకపోతే నువ్వు చావాల్సిన అవసరం లే, నేనే సావగొడతా. హలో, ఏం టెన్షన్ పడొద్దు. నీతో పనేం లేదనుకో, నాకు ఇంకా వేస్ట్ అనుకో, నువ్వు ఎందుకు నువ్వు భూమి మీద బరువు దండగా తీసేస్తా, నిన్ను లేపేయటం పెద్ద చాకిరా అయింది నాకు, అట్టంటే అయిపోతావు నువ్వు. నడుస్తా నడుస్తానే బోర్ల పడతావు, కూర్చొని బోర్ల పడతావు, లేకపోతే పడకలోనే గుట్టుకుమంటావు. ఎంతసేపు నిన్ను తీయటం నాకేం పెద్ద చాకిరీ అయింది. కానీ నీ బాధ్యతలు ఉన్నాయి కనుకనే నిన్ను బతకనిస్తున్నా. ఇన్ని బాధలు నీ చుట్టుముట్టినా కూడా నిన్ను నేను పరీక్షించి చూస్తున్నా. ఈ శోధనల నడుమ, ఈ పోరాటాల నడుమ నువ్వు ఎలా నిలదొక్కుతావో, ఎలా సాధిస్తావో, నేను నీకు అప్పగించిన బాధ్యతలు నువ్వు ఎలా నెరవేరుస్తావో ఆమూలాగ్రం నిన్ను పరిశీలిస్తున్నా. మళ్ళీ నా కుమారుడి గురించి నీకు చూపిస్తున్నా, మాట్లాడుతున్నా. నా అపోస్తలుల గురించి నీకు చూపిస్తున్నా, మాట్లాడుతున్నా. నా భక్తుల గురించి నీకు చూపిస్తున్నా, మాట్లాడుతున్నా. ఇదిగో నా చిత్తమును నెరవేర్చడానికి, నేను అప్పగించిన బాధ్యతలు నెరవేర్చడానికి ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని నిందలు మోసారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని కన్నీళ్లు గార్చారో, అయినా పిరికి పందల్లాగా దద్దమ్మల్లాగా చావాలనుకోలేదు, చావు కోరలేదు. ఏటికి ఎదిరీది పోరాడి గెలిచి నిలిచి నేను అప్పగించిన బాధ్యతలు నెరవేర్చి వీరులయ్యారు నా బిడ్డలు. నీవు కూడా అలా కావాలి. పిరికి పంద దద్దమ్మ, చావాలనుకుంటున్నావా? దద్దమ్మ, చేతగాని దద్దమ్మ, పిరికి పంద, ఛీ అంటాడు దేవుడు. చావాలనుకుంటున్నావా? భయపడుతున్నావా? పిరికి గుండె, రోషం లేదు నీకు. ఏటికి ఎదిరిదాలి, పోరాడి గెలవాలి. తీసుకోమని అడుగుతున్నావా? నా ప్రాణం తీసుకోమని అడుగుతున్నావా? చేతగాని వాడవయ్యావా, చేతగాని దానివయ్యావా అని అడుగుతాడు ఆయన. రేపు సిగ్గుపడాల్సి వచ్చింది సింహాసనం ముందు. కాబట్టి ఈ బాధ్యతల సిలువ, బాధ్యతల సిలువ ఎంత భారమైనా ఎంత వేదనైనా మనం మోయాల్సిందే. యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను.
దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను.
యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన
గొరియ పిల్లను.
Praise the Lord. ఎవరన్నా సావాలనుకుంటున్నారా? ఎవరన్నా అనుకుంటున్నారా? ఇప్పటిదాకా అనుకుంటే మర్యాదగా ఆలోచన మార్చుకోండి. నీకు దేవుడు అప్పగించిన బాధ్యతలను నీకు దేవుడిచ్చిన సమయంలో నువ్వు నెరవేర్చాలి. నెరవేర్చి సమాప్తం చేసి నువ్వు నిలబడితే ఆయన రావటమో నువ్వు పోవటమో జరిగిద్ది. అప్పటిదాకా నువ్వు పోరాడాల్సిందే, బాధ్యతలు నెరవేర్చాల్సిందే. ఓకేనా? ఇంతకీ బాధ్యత అని కొట్టుకుంటున్నావు, ఏందిరా బాబు మాకు అప్పగించిన బాధ్యత? ఇది ఒక్కటి చెప్పుకొని ముగించుకుందాం. ఇప్పటిదాకా బాధ్యత అనే కేంద్ర బిందువు మీదకి మీ దృష్టి తీసుకెళ్ళాను, అది మెయిన్ అని. అసలు మనం పుట్టించబడిందే అందుకు. మనం నెరవేర్చాల్సిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి. అవి నెరవేర్చే విషయంలో మనకు పోరాటాలు ఎదురవుతాయి. ఆ పోరాటాలను అధిగమించి మనం బాధ్యతలు నెరవేర్చాలి. ఇది మనకు యేసులో కనపడుతుంది. తండ్రి చిత్తము నెరవేర్చడానికి అడుగడుగునా ఎదురు దెబ్బలే యేసయ్యకి. మహిమనల్లా వదిలిపెట్టి మరియమ్మ కడుపులో పుట్టాడా? అరే 2 ఏళ్ళు కూడా కాకముందే పుట్టి పుట్టకముందే హేరోదు కాడికి తెగులు వచ్చింది. వాడికి పుట్టింది తెగులు. పుట్టి యేసును చంపాలంటే పర్సన్ ఎవరో అర్థం కాక ఆ తూర్పు దేశపు జ్ఞానులు సగమే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మొత్తం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని క్రీస్తు అనబడిన మెస్సియా ఎక్కడ పుడతాడని తెలుసుకొని ఒకవేళ వాళ్ళు చెప్పిన